Welcome to hi five news channel.
Issue కొరకు నేను సీనన్నను కోపం చేసిన. నాకు ఇలా కలిసిండు, నాకు అన్ని సహకారాలు అందిస్తా అన్నాడు, నా నన్ను ఆదుకుంటా అన్నాడు. నాకు పెద్ద కొడుకులాగా నన్ను అన్ని తీర్ల మమ్మల్ని అన్ని తీర్లు ఆదుకుంటా అన్నాడు. నేను కోపం లేదో మాట జారిన నాకు ఇలా కలుసుకున్నాము. మేము సీనన్న కలిసిండు,
చెక్కులు ఇస్తాను.
చెక్కులు ఇస్తా అన్నాడు, అన్ని చేస్తా అన్నాడు, అన్ని చూసుకుంటా అన్నాడు. నాకు ఇల్లుకు జాగిస్తా అన్నాడు, నాకు అన్ని చేస్తా అన్నాడు. నా నాది పోలీసు వాళ్ళు నన్ను అటు ఇటు గుంజు గుంజుటానికి నాకు ఆవేశం ఆగలేక ఆ రెండు ముచ్చట్లు నేను జారిన.
పోలీసు వాళ్ళు ఇల్లు పట్ల
అభివృద్ధి కోసం చేస్తున్నారు.
అభివృద్ధి కొరకు
ఇల్లు ఆ రోజుల కోసం ఇడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. పది మందికి మంచి జరిగితే నా ఇల్లు పోయినా ఏం కాదు. నన్ను పోలీసు వాళ్ళు అటు ఇటు గుంజుట్ల నాకు కోపం వచ్చింది, నేను తిట్టిన.